హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ యొక్క ప్రార్థనని వింటే మీరు 24 గంటల్లోనే అద్భుతమైన విషయం మీ జీవితంలో జరగబోతుంది. అంటే మీకు విపరీతమైన డబ్బు అనేది వస్తుంది. అది ఎలా, ఆ ప్రార్థన ఎలా అనేది చూద్దాం. ఈరోజు ఒక పవర్ఫుల్ ప్రార్థన చెప్పబోతున్నానండి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఈ ప్రార్థన విన్నా వెంటనే యూనివర్స్ మీకు డబ్బు పంపడం మొదలు పెడుతుంది. వితిన్ 24 అవర్స్లో మీ బ్యాంక్ అకౌంట్లో ఒక పెద్ద అమౌంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి కళ్ళు మూసుకొని గుండెపైన చెయ్యి పెట్టుకొని ఇప్పుడు ప్రతి మాటను ఫీల్ అవుతూ వినండి. ఈ మాటలు మీ మనసులోకి, మీ యొక్క సబ్కాన్షియస్లోకి దిగిపోతాయి. అక్కడ నుండి యూనివర్స్కి ఆదేశిస్తాయి. ఇప్పుడు మనం ప్రార్థనలోకి ప్రవేశిద్దాం. ఓ ప్రియమైన విశ్వమా, నేను నిన్ను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నా జీవితంలోకి డబ్బు ప్రవాహించే తలుపులు ఇప్పుడే తెరుచుకోవాలి. నేను సిద్ధంగా ఉన్నాను. డబ్బు, సంపద, అవకాశాలు నా వైపు పరుగులు పెట్టుకుంటూ రావడానికి ఖచ్చితంగా నువ్వు సహాయం చేయాలి. ఓ విశ్వమా, ఇప్పుడే నేను చూస్తున్నాను నా బ్యాంక్ అకౌంట్లో పెద్ద మొత్తం నా అమౌంట్ క్రెడిట్ అవుతున్నట్లు నా ఫోన్లో మెసేజ్ రావటం నేను గమనిస్తున్నాను. కాబట్టి ధన్యవాదాలు విశ్వమా, నాకు నీ యొక్క బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నా జీవితంలో ఈ అద్భుతాన్ని చూసినందుకు నాలో ఉన్న అన్ని బ్లాక్స్ ఇప్పుడే కరిగిపోతున్నాయి. డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఓ దేవుడా, ఓ విశ్వమా, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద అమౌంట్ ఇప్పుడే నా జీవితంలోకి రాబోతుంది. నేను ఆ విషయాన్ని వింటున్నాను. నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు డిపాజిట్ అవుతున్న శబ్దం, ఆ యొక్క నోటిఫికేషన్ సౌండ్ అనేది నేను వింటున్నాను, నేను చూస్తున్నాను. నోట్లు, కరెన్సీ ఇవన్నీ కూడా నాకు అందబోతున్నాయి. బంగారం, సంపద అన్నీ నా వైపు ప్రవహిస్తున్నాయి. ధన్యవాదాలు దైవమా, ధన్యవాదాలు యూనివర్స్, ధన్యవాదాలు మనీ ఎనర్జీ. డబ్బు, నేను నిన్ను ప్రవహిస్తున్నాను. ఇప్పటి నుండి నీకు నా జీవితంలో స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఊహించుకోవాలండి. మన సంతోషమైన ఆ ఫీల్ని ఖచ్చితంగా ఫీల్ అవ్వాలి. డబ్బు రావడం వల్ల కలిగే ఆ రిలీఫ్ని ఫీల్ అవ్వండి. మీ జీవితంలో మారుతున్న పరిస్థితులను ఫీల్ అవ్వండి. అప్పులు తీరిపోతున్నాయి, కొత్త అవకాశాలు వస్తున్నాయి, మీ కుటుంబం ఆనందంగా ఉంది, మీరు సంతోషంగా ఉన్నారు. విశ్వమా, ఈ డబ్బు నా దగ్గరికి పంపినందుకు మీకు ధన్యవాదాలు. ఈ అద్భుతాన్ని నిజం చేసినందుకు చాలా thank you.
అప్పుడే నేను డబ్బుతో ఒకటవుతున్నాను. ఇప్పుడే నేను సంపదను, శక్తిని పీలుస్తున్నాను. 24 గంటల్లోపు డబ్బు నా అకౌంట్లో ఉంటుంది. నేను దాన్ని అంగీకరిస్తున్నాను. నేను స్వీకరిస్తున్నాను. నేను నీకు ధన్యవాదాలు చెబుతున్నాను. మనీ, ఓ మనీ, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను. నీకు చాలా thank you కూడా చెబుతున్నాను. నా దగ్గరికి నువ్వు వచ్చినందుకు నీకు చాలా thank you. నేను నిన్ను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. నా భావనలో నువ్వు ఎప్పుడూ ఉంటావు. ఓ మనీ, నువ్వు నా దగ్గరికి వస్తున్న ఆ భావన నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు నాకు వస్తున్న ప్రతి సందర్భాన్ని నేను నీకు ధన్యవాదాలు చెబుతున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను నిన్ను స్వాగతిస్తున్నాను. ఇప్పటి నుండి డబ్బు నీతో ఫ్రెండ్షిప్ అనేది చేస్తున్నట్టు ఫీల్ అవ్వండి. ఇప్పటి నుండి డబ్బు నీ వెంట ఉంటుంది, నిన్ను వదిలి వెళ్ళదు. ఇప్పటి నుండి నేను డబ్బుతో బంధం కడుతున్నాను అని ఒక్కసారి మీరు ఫీల్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓ universe, oh divine, oh energy, oh cosmetic power, ఇప్పుడే నా అకౌంట్లో డబ్బు జమ చేస్తున్నారు. ఈ 24 గంటల్లోనే నేను ఆ అద్భుతాన్ని చూడబోతున్నాను. ఇది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇది నేను ఖచ్చితంగా ఫీల్ అవుతున్నాను కూడా. నేను దానిని స్వాగతంగా స్వీకరిస్తున్నాను. ఇప్పుడు నాతో కలిసి గట్టిగా రిపీట్ చేయండి ఫ్రెండ్స్. నా బ్యాంక్ అకౌంట్లో పెద్ద అమౌంట్ వస్తుంది. రాబోయే 24 గంటల్లో నా అకౌంట్లో డబ్బు రావటం, ఆ మెసేజ్ నేను చూడటం జరుగుతుంది. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నేను యూనివర్స్ నుండి సంపదను స్వీకరిస్తున్నాను. నా జీవితం సంపదతో నిండిపోతుంది. నేను ఆర్థిక స్వేచ్ఛను పొందుతున్నాను. ఈ రోజు నుండి నా జీవితంలో మార్పు ఆరంభమైంది. Thank you universe, thank you money, thank you divine. ఈ బ్లెస్సింగ్స్ అన్నీ నాకు కావాలి. ఈ ప్రార్థనను మీరు విన్న వెంటనే మీ లోపల శక్తి ఖచ్చితంగా మారుతుంది ఫ్రెండ్స్. viswam మీకు డబ్బు పంపడం ప్రారంభిస్తుంది. వితిన్ 24 అవర్స్ మీ ఒక పెద్ద అమౌంట్ అనేది అకౌంట్లోకి ఖచ్చితంగా వస్తుంది. అది మీరు చూస్తారు. కేవలం నమ్మండి, ప్రతి మాటని ఫీల్ అవ్వండి, ప్రతి మాట కూడా నిజమని నమ్మండి. మీ హృదయంలో ఈ మాటలన్నీ నిలుపుకోండి. మీరు నిజంగా సిద్ధంగా ఉన్నారు డబ్బు, సంపద, అద్భుతాలు మీ జీవితంలోకి ప్రవహించడానికి. ధన్యవాదాలు దైవమా, ధన్యవాదాలు యూనివర్స్, ధన్యవాదాలు మనీ, మనీ ఎనర్జీ. మీకు చాలా చాలా శతకోటి ధన్యవాదాలు. మీ అకౌంట్లోకి పెద్ద అమౌంట్ వస్తుంది. I love universe, I love money, I love money energy. ఇలా ప్రార్థన అనేది చేసుకోండి. మరొకసారి మీరు ఈ ప్రార్థనని రిపీట్ చేయాలంటే మళ్ళీ ఈవినింగ్ ఒకసారి ఇదే వీడియోని మీరు ప్లే చేసుకొని తర్వాత మీరు ఇదే విధంగా ఫీల్ అవ్వండి. ఖచ్చితంగా మీ జీవితం అద్భుతంగా మార్పు రావటమే కాకుండా వితిన్ 24 అవర్స్లో మీకు ఏదో ఒక రూపంలో డబ్బు అనేది రావటం మీ కళ్ళారా మీరే చూస్తారు. Thank you universe.